Praise lord. ప్రభు నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము కీర్తనల గ్రంథము 119వ అధ్యాయంలో నుండి ధ్యానించుకుందాము. ప్రభు అయిన క్రీస్తు వారితో నేనిలాగు చెప్పుకొందును అతిశయముగా, నీ చేతులు నన్ను నిర్మించి ఉన్నవి, నాకు రూపు ఏర్పరచెను. నేను నీ ఆజ్ఞలను నేర్చుకొనుటకు నాకు బుద్ధి దయచేయుము. ఆమెన్. ప్రభు అయిన క్రీస్తు వారి చేతులే నన్ను నిర్మించి ఉన్నవి. నాకున్నటువంటి ఈ యొక్క శరీరము, అందము అంతయు కూడా ప్రభు అయిన క్రీస్తు వారే నాకు తన రూపు చొప్పున ఏర్పరచి నన్ను నిర్మించెను. ప్రభు నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఒక మాటలో చెప్పాలంటే నేనేమై ఉన్నానో అది నా ప్రభు వలనే. కాబట్టి నేను ప్రభువారితో చెప్పుచున్నాను, దేవుని యొక్క ఆజ్ఞలను నేర్చుకొనుటకు ప్రభువా నాకు బుద్ధి దయచేయమని నేను చెప్పుకొనుచున్నాను. నీ వాక్యమే మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. నీ యందు భయభక్తులు గలవారు నన్ను చూసి సంతోషింతురు. దేవుని యొక్క వాక్యము మీద మనము ఆశ పెట్టుకొని యెడల మనలను చూసిన వారు ఇతను దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడని, ఈమె దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నదని వారు మనలను చూసి సంతోషిస్తారు. వేల కొలది బంగారు కంటెను, వెండి నాణెముల కంటెను నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకెంతో మేలయ్యా. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కనులు త్రిప్పివేయుము. పాపం వైపు నేను చూడకుండా, ఆ వైపు వెళ్లకుండా నా కనులను త్రిప్పివేయుము. నీ యొక్క నీతి మార్గములో నడుచుటకు నన్ను బ్రతికింపుమని ప్రభు అయిన క్రీస్తు వారిని మనము వేడుకోవాలి. కాబట్టి దేవుని యొక్క చేతులే మనలను నిర్మించి మనకు ఇచ్చిన రూపు దేవునిదే, ఆయన ఏర్పరిచినదే. కాబట్టి ఆయన ఆజ్ఞలను నేర్చుకొనుటకు మనకు బుద్ధి దయచేయాలని ప్రభు అయిన క్రీస్తు వారిని మనము వేడుకోవాలి. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్. जय यीशु मसीह की। आज दिन की प्रभु वचन 199 अध्याय में है।
भजन संहिता 199 अध्याय में है। तेरे हाथों से मैं बनाया और रचा गया हूँ। यीशु मसीह की जय। मुझे समझ दे कि मैं तेरी आज्ञाओं को सीखूं। यीशु मसीह की जय। तेरे डरवाए मुझे देखकर आनंदित होंगे, क्योंकि मैंने तेरे वचन पर आशा लगाई हूँ। यीशु मसीह की जय। तेरी दी हुई व्यवस्था मेरे लिए हजारों रुपए और मोहरों से भी उत्तम है। यीशु मसीह की जय। मेरी आँखों के व्यर्थ वस्तुओं की ओर से फेर दे, तू अपनी मार्ग से मुझे जिला। यीशु मसीह की जय। तेरे हाथों से मैं बनाया और रचा गया हूँ। यीशु मसीह की जय। Praise the Lord. Word of God. Psalms chapter 119. Thy hands have made me and fashioned me. Give me understanding, and I will learn thy commandments. Praise the Lord. Thy hands have made me and fashioned me. Give me understanding, and I will learn thy commandments. Praise the Lord. They that fear thee will see me and rejoice, because I have hoped in thy words. Praise the Lord. The law of thy mouth is better unto me than thousands of gold and silver. Praise the Lord. The law of thy mouth is better unto me than thousands of gold and silver. Praise the Lord. Amen.
Jesus, turn away mine eyes from beholding vanity. Quicken me in thy way. Turn away mine eyes from beholding vanity. Quicken me in thy ways. Praise the Lord. Amen.